హలో అండి, welcome back to our channel. రీసెంట్గా ఒక షార్ట్ వీడియో పెట్టాను కదండి. సో ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడ అని చాలామంది అడిగారు కదా. సో ఈ వీడియోలో అది నేను షేర్ చేసుకోబోతున్నాను. మా ప్రయాణం వచ్చేసి ఫ్రైడే రోజు ఈవినింగ్ స్టార్ట్ అయిందనమాట. కాచిగూడలో ట్రైన్ నైన్ ఓ క్లాక్ ఉంది. సో నైన్ ఓ క్లాక్ ట్రైన్ ఎక్కితే మళ్ళీ మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సాటర్డే మార్నింగ్ మేము సెవెన్ థర్టీకి దిగామన్నమాట. కాచిగూడ నుంచి వెళ్ళి ట్రైన్ అయితే ఉంటుంది గిద్దలూరుకండి. చాలామందికి తెలిసే ఉంటుంది ఆంధ్ర వాళ్ళకి. సో గిద్దలూరుకి అయితే వెళ్ళామన్నమాట ట్రైన్లో. సాటర్డే వచ్చేసేమో టెంపుల్కి వెళ్ళాము. నెమలికుంట్ల రంగనాయక స్వామి టెంపుల్ అనమాట, ప్రకాశం డిస్టిక్. అక్కడికి వెళ్ళాము. నెక్స్ట్ సండే వచ్చేసి బర్త్డే పార్టీకి వెళ్ళాము. సో అవన్నీ ఈ వీడియోలో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నేను షూట్ చేశాను, అవి నేను మీతో షేర్ చేసుకుంటాను. భలే ఉంది కదా మూన్. ఇంకా పడుకున్నాం, <laughs> వెళ్ళి పడుకున్నాము. సీట్లలో ఇంకా కొంచెం అడ్జస్ట్ అయితే పడుకున్నాము. ఇది ఎర్లీ మార్నింగ్ మా ఫేస్లు చూసి దడుచుకోకండి. ఇంకా చెరొక్కలు వేసుకొని పడుకున్నాం అనమాట. యాక్చువల్లీ ఈ స్టేషన్ దగ్గర మా హస్బెండ్ చెప్పారు, అంటే వాళ్ళ మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊరు అనమాట ఇది. సో ఇంకా ప్రతి సంవత్సరం ఈ టెంపుల్కి అయితే మేము వెళ్తూ ఉంటాము. అండ్ టూ త్రీ టైమ్స్ కూడా మేము ఈ టెంపుల్కి వెళ్ళినట్టు నేను వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ కుదరలేదు, ఇంకా ఈ ఇయర్ అయితే వెళ్తున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ మాత్రమే వెళ్ళారు. ఇక్కడ సొరంగము, నార్మల్గా ఇంత పెద్ద సొరంగం నేనైతే ఎప్పుడు చూడలేదు. అంటే సొరంగంలో నుంచి వెళ్ళి ట్రైన్ వెళ్ళడము. అప్పటికి రెండు మూడు సొరంగాలు వెళ్ళిపోయాయి, నేను తర్వాత షూట్ చేశాను. ఇంకా అత్తయ్య వాళ్ళతో అయితే వెళ్ళామన్నమాట అందరం కలిసి. ఇంకా ఆటో మాట్లాడేసుకున్నాము. యాక్చువల్లీ గిద్దలూరు నుంచి వెళ్ళి టెంపుల్కి వెళ్ళడానికి డైరెక్ట్ ఆటో మాట్లాడుకున్నాము. థౌజండ్ రూపీస్ ఏమో తీసుకున్నారు. టెంపుల్కి వెళ్ళే ఆ మధ్యలో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందన్నమాట. ఇంకా అక్కడ కొండపల్లియా కొండపల్లియా కొండపాడు కొండపాడు అండి ఊరి పేరు, నాకు ఆంధ్ర అంత ఎక్కువ తెలీదు స్టేషన్స్. ఇంకా అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి దర్శించుకున్నామండి స్వామివారిని. దర్శించుకున్న తర్వాత మళ్ళీ మా ప్రయాణం స్టార్ట్. ఒక హాఫ్ అన్ అవర్ పైనేమో పట్టింది, ఫార్టీ మినిట్స్ అట్లా పట్టింది. యాక్చువల్లీ టెంపుల్లో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక్క చుక్క వాటర్ లేవన్నమాట. నేను షార్ట్ వీడియోలో చూపించాను కదా వాటర్ ఫాల్స్ ఎట్లా పడుతుంది. ఇంతకుముందు వెళ్ళినప్పుడు చాలా సింపుల్గా అంటే చాలా చిన్నగా ఉండే అనమాట. అసలు చూడండి, అసలు ఆ వాటర్ చూడండి, అసలు నేనైతే షాక్ అనమాట. అక్కడ మనుషులు వస్తున్నారు కదా, మోకాళ్ళ లోతు, మోకాళ్ళు కూడా కాదు ఇంకా నడుము వరకు నీళ్ళు వచ్చాయన్నమాట. ఇంకా ఇంకా అక్కడ అందరు కనిపిస్తున్నారు కదా, కొండల మధ్యలో అమ్మవారు వెలిసారనమాట. ఫస్ట్ ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని, ఇక్కడ దర్శించుకున్న తర్వాత మనం పైన స్వామివారిని దర్శించుకోవాలన్నమాట. రంగస్వామి గారిని, దేవుణ్ణి దర్శించుకోవాలన్నమాట. అసలు నాకైతే ఈ లొకేషన్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. నార్మల్గా గ్రీనరీ ఉన్న ప్లేసెస్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. సో ఇంకా ఇక్కడ కొండలు, ఈ వాటర్, ఈ టెంపుల్ ఎన్విరాన్మెంట్ నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అసలు వాటర్ చూడండి. అండ్ ఒక అదృష్టం ఏంటిదంటే మేము వెళ్ళిన ఆ రెండు రోజులు వర్షాలు పడలేదు, ఫుల్గా ఎండ కొడుతుంది అనమాట. సో ఇంకా పిల్లలకు కూడా బట్టలు, అందరి బట్టలు అన్నీ తడిసిపోయాయి యాక్చువల్లీ.
ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ అనమాట. ఇక్కడ పైన స్వామివారిని దర్శించుకోవాలి. ఇక్కడ చూసారా వాటర్ ఫాల్స్, అసలు ఎంత బాగుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంతకుముందు అంటే టూ త్రీ వీక్స్ వరకు ఎవరిని రానియలేదంట, వాటర్ ఫ్లో బాగా ఉందని చెప్పేసి. ఇంకా కొంచెం తగ్గింది అని చెప్పేసి అయితే ఇప్పుడు ఓకే టెంపుల్కి అయితే వెళ్ళనిస్తున్నారు. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా మేము అక్కడ అంటే ఆ లక్ష్మీదేవత అమ్మవారి దగ్గర అక్కడ పూజ చేసుకున్నాము, ఇక్కడ పూజ చేసుకున్నాము. అక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది కదా, ఫస్ట్ అయితే ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శించుకుందాం అని చెప్పేసి అయితే అనుకున్నాము. అక్కడ మొత్తం కంప్లీట్గా బట్టలన్నీ తడిసిపోతాయి ఆ ఫ్లోలో అట్లా వెళ్ళాలంటే అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత వెళ్దామని చెప్పేసి అయితే ప్లాన్ ఉండే అనమాట. ఇంకా ఇక్కడ గుండంలో అయితే మా హస్బెండ్ ఒక మూడు మునుగులు అయితే మునిగారనమాట. ఇంకా మేమంత డేర్ చేయలేదు. యాక్చువల్లీ ఈ శారీలో ఉన్నాం కదా, ఇంకా మొత్తం ఇక్కడ తడిస్తే మెట్లు ఎక్కాలన్నమాట. అంటే పైన మెయిన్ స్వామివారిని దర్శించుకోవడానికి మెట్లు ఎక్కాలి. సో అన్ని మెట్లు ఎక్కలేము తడిసిన బట్టలతోటి అని చెప్పేసి అయితే ఇంకా నేను డేర్ చేయలేదు. మా హస్బెండ్ ఒక్కరే ఇంకా మూడు సార్లు మునిగారు. ఇంతకుముందు చెప్పాను కదా అక్కడ అమ్మవారు ఉన్నారని చెప్పేసి, అక్కడ మేము అక్కడ రాళ్ళకి పూజ చేసామన్నమాట. పూజ చేసుకొని ఇంకా అక్కడే ఇంకా ఉసిరికాయ మీద దీపం అయితే వెలిగించాము. అట్లనే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు కూడా వెలిగించేసాము మొత్తం కంప్లీట్ ఫ్యామిలీ. అండ్ ఇక్కడ కూడా ఈ మెయిన్ గుండం దగ్గర కూడా ఇక్కడ కూడా మేమైతే దీపాలు అయితే వెలిగించేసామన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ ఒక చిన్న విషయం అయితే షేర్ చేయాలి. ఇక్కడ మన ఛానల్ సబ్స్క్రైబర్ కలిసారండి. అంటే ఆంధ్ర నుంచి వెళ్ళి ఫస్ట్ టైం ఒక మనిషిని డైరెక్ట్గా సబ్స్క్రైబర్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు భలే అనిపించింది. అంటే కొత్త పెళ్లి కూతురు అనమాట తను. నేను తనని చూస్తూ ఉన్నాను, చూసారా అని చెప్పేసి మా హస్బెండ్ కూడా చూపించాను. సడన్గా తను వచ్చి, అక్క నేను మీ ఛానల్ వీడియోస్ చూసాను, నేను గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నాను అక్క అని చెప్పేసరికి నేను చాలా అంటే చాలా షాక్ అయ్యానండి. అంటే మంచిగా అనిపించింది.
అది కూడా పడింది.
నేను ఎవరినైతే చూసానో వాళ్ళు వచ్చి నా ఛానల్ వీడియోస్ చూస్తాను అనేసరికి నాకు it was beautiful experience అనమాట. మంచిగా అనిపించింది.
ఉమ్.
ఇంకా అప్పటికే లెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. యాక్చువల్లీ ఎప్పుడు ఒక లెవెన్ లెవెన్ థర్టీ కల్లా దర్శనం అయిపోతుంది, కిందికి వచ్చేస్తాము. కానీ లేట్ అయిపోయింది. లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి బాధపడ్డాము. కానీ నిజంగా మంచిగా జరిగింది. యాక్చువల్ అక్కడ టెంపుల్లో మనకు స్వామివారికి కళ్యాణం జరుగుతుందన్నమాట. ఇక్కడ డిలే అయింది కాబట్టి అక్కడ మేము కళ్యాణము ఆ క్యూ లైన్లో నిల్చొని ఆ వెయిట్ చేసే ఆ టైంలో మేమైతే దర్శించుకున్నాం అనమాట. కళ్యాణం ఇంకా స్పెషల్గా దగ్గర నుంచి వెళ్ళి చూసాం మేము. ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ ఫొటోస్ అన్నీ దిగిన తర్వాత ఇంకా మేము అక్కడికి వెళ్ళిపోయాము, టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. కొన్ని ఒక వన్ ట్వంటీయో వన్ థర్టీయో మెట్లు ఉన్నాయి, నేను ఎప్పుడు కౌంట్ చేయలేదు. ఇంకా ఇంకా మెట్లు అయితే ఎక్కేసి ఇంకా దేవుణ్ణి దర్శించుకున్నాము. ఆ క్యూ లైన్లో నిల్చుని అక్కడే ఇంకా అక్కడ మనం కొబ్బరికాయలు కొట్టేస్తాము. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత అక్కడ మేము చెప్పాను కదా ఇందాక కళ్యాణం అయితే చూసామన్నమాట. చాలా దగ్గర నుంచి చూసాము ఆ క్యూ లైన్లో నిల్చుని. ఇందాక నేను చెప్పాను కదా వెలిగించాము అని చెప్పేసి, సో ఇక్కడే అనమాట. ఇంకా దర్శించుకున్నాము. అక్కడ నేను అసలు షూటింగ్ అట్లా ఏం చేయలేదండి, వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇక్కడ మా హస్బెండ్ కొన్నన్న వీడియోస్ షూట్ చేయలేదు అని చెప్పేసి అంటే ఇంకా మెట్లు దిగే దగ్గర కొన్ని తీస్తాను, మళ్ళీ పైనుంచి వెళ్ళి రాపో అని చెప్పేసి మా హస్బెండ్ అన్నారు. ఇంకా మళ్ళీ పైనుంచి వెళ్ళి వస్తున్నాను అనమాట. షూట్ చేశారు. అంటే ఎప్పుడు మా చిన్న పాప కానీ పెద్ద పాప కానీ షూట్ చేస్తారు, ఎక్కువ మా పెద్ద పాప షూట్ చేస్తుంది వీడియోస్ మ్యాక్సిమం. కానీ ఇంకా అప్పటికి మా ఇద్దరు పిల్లలు నడిచి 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 చాలా ఇబ్బంది పడిపోయిండ్రు అనమాట. చాలా ఎక్కువసేపు నడిచారు. అంటే ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల, వెహికల్స్ ఎక్కువ ఉండడం వల్ల ఒక ఏరియా వరకే అలో చేశారనమాట వెహికల్, మేము ఏదైతే మాట్లాడుకున్నామో.
తీ, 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 అలాగైతే పడిపోతావు మధ్యలో.
అదే పొద్దున
ఆపేసావా?
భారతి ఆగు.
ఆపే ఆపు ఆపే ఆపు. వెనకాల వస్తుంది ఆగు. నువ్వు నా వెనకాల రా. నా ముందు వస్తే నువ్వు ఎక్కడ ఏం కనిపించవు. నా సైడ్కి కూడా రా, పడిపోతావు. కరెక్ట్గా వెనకాల రా. ఉమ్. ఓకేనా? ఉమ్. ఓకేనా?
ఇంతకుముందు షార్ట్లో చూసారు కదా, ఫస్ట్ అమ్మవారిది టెంపుల్ ఉంటుంది అని చెప్పేసి చెప్పాను కదా, వెలిసిన అమ్మవారు అని చెప్పేసి. అక్కడికి మేము ఇక్కడ మెయిన్ టెంపుల్ దర్శించుకున్న తర్వాత, స్వామివారిని దర్శించుకున్న తర్వాత భోజనం చేసామండి. అన్నదాన సత్రాలు ఉంటాయి, అక్కడ భోజనం చేసిన తర్వాతనే ఇటు వెళ్ళామన్నమాట. ఇంకా ఇటు వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వచ్చాము. చూసారు కదా, యాక్చువల్లీ ఇంకా మేము ఫోన్ ఎక్కువ షూట్ చేయలేకపోయాము. మధ్యలోకి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇంకా నడుం పై దాకా వచ్చాయన్నమాట నీళ్ళు. ఇంకా అక్కడ కొంచెం లోతు ఎక్కువనే ఉందని చెప్పేసి ఇంకా అక్కడి వరకు వీడియో మాత్రమే అక్కడ వరకు షూట్ చేసాము, ఇంకా అంతకుమించి వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ డే సాటర్డే అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి మేము అక్కడి నుంచి నంద్యాలకు వెళ్ళాము బస్సులో. అమ్మో బస్ జర్నీ మాత్రం చాలా హారబుల్గా ఉంది. సో ఇంకా బర్త్డే పార్టీ ఉండే అనమాట అక్కడ, మా పెద్దత్తయ్య వాళ్ళ కొడుకుకి కొడుకు అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాము టెంపుల్కి. ఇంకా అక్కడ మా పెద్ద పాప అవుట్ అయిపోయింది. ఇంకా అక్కడ జ్వరం ఫుల్ ఫీవర్ ఉండే అనమాట. ఇంకా అక్కడ భోజనాలు గిన్నె చేసేసుకున్నాము.
అమ్ములకి ఫుల్ ఫీవర్.
యాక్చువల్లీ అసలు టికెట్లు అయితే అసలు క్యాన్సిల్ అయిపోయినాయి అనమాట.
మా ట్రైన్ టికెట్లు ఏమో క్యాన్సిల్ అయిపోయినాయి.
ఎన్నిసార్లు టికెట్స్ బుక్ చేసినా కూడా అన్నిసార్లు టికెట్లు క్యాన్సిల్ అయిపోయినాయి.
ఇప్పుడు ఎట్లా పోవాలో ఏమో, మస్తు భయం అవుతుంది.
ఇంకా మొత్తానికి మా హస్బెండ్ రెండు కనెక్టింగ్ ట్రైన్స్, డోన్ అని ఒక స్టేషన్ ఉంటుంది, నాకు అసలు పేరు వినడం కూడా ఫస్ట్ టైం అనమాట. కొత్త కొత్త నంద్యాల కూడా ఫస్ట్ టైం విన్నాము. దానికి ఇంకా నంద్యాల నుంచి డోన్ స్టేషన్కి వెళ్ళాము. డోన్ నుంచి మళ్ళీ సికింద్రాబాద్, అదే వికార కాచిగూడని, మళ్ళీ కాచిగూడకి, ఇంకా కాచిగూడ నుంచి మార్నింగ్ త్రీ ఓ క్లాక్ ఏమో ఇంకా క్యాబ్ బుక్ చేసుకున్నాము. ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో మొత్తానికి ఇది టూ డేస్ కంప్లీట్ ఫుల్ అంటే ఫుల్ జర్నీలు అనమాట. చాలామంది అడిగారు ఎక్కడ అని చెప్పేసి, ఇంకా మా వాళ్ళకు కూడా షేర్ చేయాలి అని చెప్పేసి అయితే వీడియోకి అయితే వీడియో కింద ఎడిట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ దిగిన ఫొటోస్ అండి ఇది. ఫస్ట్ టైం ఏపీలో ఇన్ని స్టేషన్స్ చూడ్డం అనమాట నేను. నంద్యాల కావచ్చు, ఇంకా డోన్ స్టేషన్ కావచ్చు, కాచిగూడ కాచిగూడ రైల్వే స్టేషన్ కూడా ఫస్ట్ టైం చూడ్డము. అంటే ఏపీలో నాకు అంత ఎక్కువ తెలియదు ప్లేసెస్. మా అత్తగారు వాళ్ళు విజయవాడ తప్ప ఇంక అంత ఎక్కువ తెలియదు. గిద్దలూరు, విజయవాడ ఇవి రెండే తెలుసు, అంత ఎక్కువ ఏం తెలియదు. ఇంకా ఇప్పుడిప్పుడు కొత్త కొత్త స్టేషన్స్ అన్నీ చూస్తున్నాను అనమాట, న్యూ ఎక్స్పీరియన్సెస్. ఇంకా మండే రోజు అయితే మా ఇద్దరు పిల్లల్ని కూడా స్కూల్కి పంపించలేదండి నిన్న. ఇంకా ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయాము, నిద్ర లేదు సరిగ్గా. కనెక్టింగ్ ట్రైన్స్ వల్ల ఒక ఒక ట్రైన్ వచ్చేసి టూ అవర్స్, ఒక ట్రైన్ వచ్చేసి ఫోర్ అవర్స్. ఇంకా అస్సలు అంటే అసలు నిద్ర పట్టలేదు కూడా. మళ్ళీ టైంకి లేవాలి కదా, మళ్ళీ త్రీ ఓ క్లాక్కి లేవాలి, మళ్ళీ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతే ఎలా అని చెప్పేసి ఇంకా మెలకుతోటే ఉండాల్సి వచ్చింది, పడుకోలేదు. ఇంకా అందుకనే నిన్న కంప్లీట్ ఫుల్ రెస్ట్ తీసుకున్నాము. మా హస్బెండ్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేశారు, పిల్లలిద్దరిని అయితే స్కూల్కి పంపించలేదు. అందుకని ఈ రోజు అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, మరి అక్క మరి మీరు వెళ్ళిన రోజులు వీడియోస్ వచ్చాయి కదా అని చెప్పేసి, అవైతే రికార్డెడ్ వీడియోస్ అండి, ముందు రోజే రికార్డ్ చేసుకొని పెట్టానన్నమాట. అంతేనండి. Thank you so much for watching this video. See next video. Take care. Bye.